Hello friends, Eye Open Facts. ఈరోజు మనం చెప్పుకునేది బ్రహ్మంగారి వణుకు పుట్టిస్తున్న 2025 కాలజ్ఞానం, బ్రహ్మంగారి కాలజ్ఞానం ఆసక్తికర విషయాలు. 2025లో ప్రపంచానికి ఎదురయ్యే పరిమాణాలు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ప్రస్తావించబడినట్లు నిజమేనా? ఈ ప్రశ్న మీ మనసులో ఉద్భవిస్తుంటే ఈ వీడియోలో పూర్తి వివరణ పొందండి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన అనేక విషయాలు నేటికి అక్షరాల నిజమవడం ఎంతోగానో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో దీంట్లో బ్రహ్మంగారు పోతులూరి వీరభద్రస్వామి తెలుగు ప్రాంతంలో ఆధ్యాత్మిక మరియు కాలజ్ఞానంలో సుప్రసిద్ధ వ్యక్తి. ఆయన భవిష్యవాణులు సంపుటి కాలజ్ఞానం అని పిలువబడుతుంది. ఆయన చెప్పిన వాటిలో అనేక అంశాలు నేటికి ప్రజలకు ఆకర్షిస్తున్నాయి. మరియు 2025లో ఏం జరగబోతుందో చూద్దాం. 2025లోని ప్రధాన ఘోషణలు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పబడిన కొన్ని ప్రధాన అంశాలు: ప్రకృతి వైపరీత్యాలు, తీర ప్రాంతాల్లో భారీ వరదలు, విపత్కర తుఫాన్లు సంభవిస్తాయని ఆయన జోస్యం చెప్పారు. ఆల్రెడీ నేపాల్లో వచ్చింది, నేపాల్లో భూకంపం వచ్చినట్టు చెప్తున్నారు. పరమాణు యుద్ధ సూచనలు. ప్రపంచం నడుమ కొన్ని దేశాలు శక్తి కోసం పోరాడతాయి. దీనివల్ల అనేక దేశాల్లో నాశనం జరుగుతుంది. అమెరికా, నార్త్ కొరియా. పశ్చిమ దేశాలకు పై ప్రభావం. పశ్చిమ దేశాలు రాజకీయ అంశాన్ని ఎదుర్కొంటాయి. భారతదేశం ఆధ్యాత్మిక మరింత శక్తివంతమవుతుంది. సో రష్యా, అమెరికా, బ్రిటన్ ఇలా అన్ని టైఅప్. సో భారతదేశం గురించి కాలజ్ఞానం. భారతదేశం సంస్కృతంగా ఆర్థికంగా ముందుకు వెళ్ళి ప్రపంచ నాయకత్వం చేపడుతుందని బ్రహ్మంగారు పేర్కొన్నారు. గోరక్షణ అంటే గోవుల సంరక్షణ ప్రధాన సమస్యగా మారుతుంది. సంయుక్త కుటుంబ వ్యవస్థ పునరుద్ధరణ, కుటుంబాల మధ్య సంబంధాలు మరింత బలపడతాయని జోస్యం ఉంది. సో బ్రహ్మంగారు జోస్యం ప్రకారం మానవుడు యంత్రాలపై ఆధారపడి బతుకుతుంటాడు, కానీ ప్రకృతిని విస్మరిస్తాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా సాంకేతిక అనూహ్యంగా అభివృద్ధి చెందుతాయి, కానీ మానవత్వం తగ్గిపోతుంది. సో నిజమేనా ఇదంతా? నిజమేనా? ధర్మ మార్గంలో నడవడం అత్యవసరం అని ఆయన స్పష్టం చేశారు. శివుడి శక్తి దేవతలు పూజలు ఎక్కువ జరుగుతాయని అన్నారు. సో బ్రహ్మంగారి కాలజ్ఞానం ఇప్పటికీ మిస్టరీగా మిగిలిపోయింది, కానీ ఇప్పటివరకు ఆయన చెప్పిన అనేక విషయాలు నిజమవడం ఆశ్చర్యకరం. సో మీరేమనుకుంటున్నారు? 2025లో మనం ఎదుర్కొన్న పరిస్థితులు బ్రహ్మంగారి జోస్యం ఎంతవరకు సత్యమో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఫ్యాక్ట్స్ గురించి తెలియాలంటే సబ్స్క్రైబ్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మనం తర్వాత వీడియోలో కలుద్దాం. Bye bye, take care.